ఒకప్పుడు చాలా దూరంలో లేని ఒక దేశంలో మెరిసే తేనె రహస్యం అనే ఒక కథ ప్రారంభమైంది. ఒక ఎడారి ఒయాసిస్లో ప్రిన్స్ పైరేట్ బేర్ తన గులాబీ రంగు రాజ్యంలో నివసించేవాడు. అతను బంగారు కిరీటాన్ని ధరించి ఒక సముద్రపు దొంగ కంటికి గంత కట్టుకుని ఉండేవాడు. అతని దగ్గర 37 రకాల కిరీటాలు ఉండేవి. అతనికి తేనె టీ అంటే చాలా ఇష్టం మరియు అడవి జంతువులతో మాట్లాడగలడు. ప్రిన్స్ పైరేట్ బేర్ తన రాజ్యాన్ని దయతో, ప్రేమతో కాపాడుతూ ఉండేవాడు. ఒకరోజు టికో అనే అడవి అన్వేషకుడు పులి ఒక ప్రత్యేకమైన మ్యాప్తో ఒయాసిస్కి వచ్చాడు. ఆ మ్యాప్ మూడ్ని బట్టి మార్పులు చెందుతుంది. టికో నవ్వుల రత్నం కోసం అన్వేషిస్తున్నాడు. టికో ఆ రత్నాన్ని కనుగొనడానికి ప్రిన్స్ పైరేట్ బేర్ సహాయం కోరాడు. "ఓ, నవ్వుల రత్నం?" ప్రిన్స్ పైరేట్ బేర్ ఆశ్చర్యంగా అన్నాడు. "నేను విన్నాను, అది చాలా అరుదైనది. సరే, నేను నీకు సహాయం చేస్తాను." వారి మొదటి పని ఏమిటంటే బ్లాక్ కోట పజిల్స్ను పరిష్కరించడం, ఇది రత్నం వైపు దారితీస్తుంది. హెన్రీ కోటలను ఇష్టపడతాడు మరియు బ్లాక్ కోట పజిల్స్ను పరిష్కరించడానికి ప్రిన్స్ పైరేట్ బేర్ సహాయం చేశాడు. ప్రిన్స్ పైరేట్ బేర్ అడవి జంతువులతో మాట్లాడగలడు, కాబట్టి అతను రహస్య మార్గాలను కనుగొనడానికి వాటిని అడిగాడు. ఆ సమయంలో టికో తన మూడ్ని బట్టి దిశ మార్చుకునే మ్యాప్ను పరీక్షించాడు. అతను చిత్రలేఖనం, సాంప్రదాయ కళలను ఇష్టపడే రోంగ్లాగా చిత్రాలు గీయడానికి ప్రయత్నించాడు. మొదట వారు బ్లాక్ కోటా పజిల్స్ను పరిష్కరించాలి. టికో తన మ్యాప్ను ఉపయోగించాడు, ప్రిన్స్ పైరేట్ బేర్ తన తెలివితేటలను ఉపయోగించాడు మరియు వారు ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నారు. వారు చాలా కష్టపడి పనిచేసి కోట పజిల్స్ను విజయవంతంగా పూర్తి చేశారు. తరువాత వారు ఒక ఎడారి లోయలోకి ప్రవేశించారు. అక్కడ వారు ఒక పెద్ద కాక్టస్ మాంత్రికుడితో ఎదురుపడ్డారు. అతను నవ్వుతూ, "మీరు నవ్వుల రత్నాన్ని పొందాలనుకుంటే మీరు నా చిక్కు ప్రశ్నలకు సమాధానం చెప్పాలి" అన్నాడు. అప్పుడు టికో మరియు ప్రిన్స్ పైరేట్ బేర్ రోంగ్ ఇష్టపడే సాంప్రదాయ కళల ఆధారంగా ప్రశ్నలకు సమాధానమివ్వడానికి సిద్ధమయ్యారు. ప్రశ్నలు చాలా కష్టంగా ఉన్నాయి, కాని వారు కలిసి పనిచేశారు. టికో చమత్కారంగా సమాధానాలు చెప్పాడు మరియు ప్రిన్స్ పైరేట్ బేర్ తెలివిగా ఆలోచించాడు. రోంగ్ కూడా సహాయం చేయడానికి ముందుకు వచ్చాడు మరియు అందంగా చిత్రించిన చిహ్నాన్ని రూపొందించాడు. చివరికి వారు అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పారు. కాక్టస్ మాంత్రికుడు ఆశ్చర్యపోయాడు. "బాగుంది, మీరు గెలిచారు" అని నవ్వుతూ అన్నాడు. కాని నవ్వుల రత్నం కోసం కాదు, ఒక రహస్యాన్ని కనుగొన్నారు.
వారు ఒక రహస్య గదికి చేరుకున్నారు. అక్కడ నవ్వుల రత్నం బదులుగా తేనెతో నిండిన ఒక చిన్న పెట్టె ఉంది. ప్రిన్స్ పైరేట్ బేర్ ఆశ్చర్యపోయాడు, ఎందుకంటే అతనికి తేనె టీ అంటే చాలా ఇష్టం. టికో మరియు ప్రిన్స్ పైరేట్ బేర్ ఒయాసిస్కు తిరిగి వచ్చారు. రహస్య తేనె టీని పంచుకున్నారు. వారు రత్నాన్ని కనుగొనలేకపోయినా వారు మంచి స్నేహితులుగా మారారని గ్రహించారు. హెన్రీ కోటా పజిల్స్ను ఇష్టపడ్డాడు. రోంగ్ అందమైన చిహ్నాన్ని రూపొందించడం ఆనందించింది మరియు టికో మరియు ప్రిన్స్ పైరేట్ బేర్ ఒకరినొకరు సహాయం చేసుకున్నారు. ప్రతి ఒక్కరూ కలిసి పనిచేయడం చాలా సరదాగా ఉందని వారు కనుగొన్నారు. వారి స్నేహం తేనె టీ కంటే ఎక్కువ విలువైనది అని అర్థం చేసుకున్నారు. మీరు ఎంత మంచి శ్రోతారో చూద్దాం. మీరు క్రింది ప్రశ్నకు సమాధానం ఇవ్వగలరా? టికో దేనికోసం అన్వేషణలో ఉన్నాడు? మీరు ఎలా చేశారో చూద్దాం. జవాబు: నవ్వుల రత్నం. మీరు చాలా బాగా చేశారు. ఈ Storypie కథ నీకు నచ్చిందని ఆశిస్తున్నా. మరుసటిసారి కలుద్దాం.